మిషన్ కుట్టే వాళ్ళకి అలాగే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ టిప్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. సిల్క్ బ్లౌజులు కుట్టేటప్పుడు ఏంటంటే చాలామందికి జారిపోతూ ఉంటుంది. అలాగా ముడతలు కూడా వస్తుంటాయి. ముడతలు వచ్చినప్పుడు ఏంటంటే చాలామంది కూడా విప్పదీయటం మళ్ళీ కుట్టడం వల్ల ఏంటంటే క్లాత్ అనేది సాగిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఏంటి అంటే మనకి ఈ గ్లూ అనేది ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతుంది, అలాగే మగ్గం వర్క్ షాపుల్లో కూడా దొరుకుతుంది. ఫస్ట్ ఏంటంటే లైనింగ్ పీస్ కట్ చేసుకుంటాం కదా, లైనింగ్ పీస్ కట్ చేసుకున్న తర్వాత మెయిన్ పీస్ ఉంటుంది కదా, మెయిన్ పీస్ మీద అలాగా పరుచుకొని నేను కింద సైడ్ అనేది గ్లూ అంటించేసాను కదా, అలాగా పై సైడ్ కూడా అలాగా అంటించేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేసామనుకోండి చక్కగా ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత ఏంటి అంటే మనకు కట్ చేసుకుంటాము. అలాగే బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసామో హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్స్ కూడా అలాగా అంటించేసుకొని కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి క్లాత్ అనేది వేస్ట్ కాదు, డబల్ పని లేకోకుండా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా ఇంకా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. చూసారు కదా, నేను పై సైడ్ అనేది అంటిస్తున్నాను. ఇంకా అలాగ అంటించుకొని ఒక రెండు మూడు నిమిషాలు వదిలేస్తే సరిపోతుంది. చక్కగా కట్ చేసుకోవచ్చు. ఎక్కువ క్లాత్ కూడా పట్టదు, ఇలాగ క్లాత్ కూడా వేస్ట్ కాదు. ఇలాగేంటంటే మనకి చాలా బాగుంటుంది, తొందరగా కూడా పని అనేది అయిపోతుంది, డబల్ పని లేకుండా ఉంటుంది. మెయిన్ ఏంటంటే ముడతలు అనేవి రాకుండా ఉంటాయి, కొట్టడం ఎప్పడం అలాంటి పని లేకుండా ఉంటుంది. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.